ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 136వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో ఆ యొక్క సతీదేవి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళడం, ఆ రామచంద్రమూర్తితో జరిగినటువంటి సంభాషణను గురించి ఆ విషయములను ఏ విధంగా తెలియజేసిందనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, కస్తూరికా కుంకుమ చర్చితాయై శ్మశాన భస్వాంగ విలేపనాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఓం మృత్యుంజయోగ్ర విషమేక్షణ కామశత్రో శ్రీకాంత పీతవసానాంబుదనీలశూరే ఈశాన కృత్తివసన త్రిదశైకనాథ త్వాజ్యాభటాయ ఇతి సంతతమామనంతి. గౌర్యాదిశక్తిభిర్యుక్తం క్షేత్రం పరమ పావనం బద్వాంజలిం ప్రార్థయేత మహాదేవం పరమేశ్వరం మహాదేవం మహేశ్వరం. ఇది పంచక్రోశాత్మక విశ్వనాథ జ్యోతిర్లింగ ధ్యాన శ్లోకంలో ఇది 4వ శ్లోకం. ఇంతకుముందు చెప్పబడినటువంటిది శివకేశవ స్థుతిలో 4వ శ్లోకాన్ని కూడా మనం ఈ రోజున ఆ శివ పరమేశ్వరుడు యొక్క పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత మనం చక్కగా పారాయణ చేసుకున్నామని తెలియజేస్తూ ఈరోజు మనం తిరిగి శ్రీ శివ మహాపురాణంలోకి ప్రవేశిస్తున్నాం. అలా సతీదేవి యొక్క దుఃఖాన్ని చూసి భగవంతుడైనటువంటి హరుడు ఆమెను కుశల సమాచారం అడిగాడు. మరలా అడుగుతున్నాడు, నీ ఏ విధంగా శ్రీరామచంద్రమూర్తిని పరీక్షించావని ప్రేమతో అడగనేటువంటి విషయాన్ని క్రితం రోజు మనం తెలుసుకున్నాం. అంతేకాదు, ఈ మాటను విన్నటువంటి ఆ సతీదేవి నతమస్తకయ్యి ఆయన యొక్క చెంత నిల్చుని ఉన్నది. ఆమె యొక్క మనస్సు శోక విషాదంతో నిండి ఉన్నది, మౌనంగా ఉన్నది అని అర్థం. అలా భగవంతుడైనటువంటి మహేశ్వరుడు ధ్యానమగ్నుడై అలా సతీదేవి యొక్క వృత్తాంతమంతా కూడా తెలుసుకున్నాడు. ఆయన అప్పుడు మానసికంగా ఆమెను పరిత్యజించాడు. వేద ధర్మ పరిపాలకుడు పరమేశ్వరుడైనటువంటి శివుడు తాను మొదట చేసిన ప్రతిజ్ఞను ఎన్నడూ కూడా విడనాడలేదు. సతీదేవిని మానసికంగా పరిత్యజించి ఆ స్వామి తన యొక్క నివాస స్థలమైనటువంటి కైలాస పర్వతములకు వెళ్ళిపోయాడు. అలా మార్గ మధ్యంలో మహేశ్వరుడును సతీదేవి కూడా వినేటటువంటిగా ఆకాశవాణి ఈ విధంగా పలికింది. ఓ మహేశ్వర, ఓ లోమహేశ్వర, నీవు ధన్యుడవు. నీ ఈ యొక్క ప్రతిజ్ఞ కూడా ధన్యతను పొందింది. ముల్లోకములయందు కూడా నీ వంటి మహాయోగి మహాప్రభువు మరొక ఎవ్వరూ కూడా లేరు. కళ్యాణమునకు ముందు నీవు ఏదైతే ప్రతిజ్ఞ చేశావో దాన్ని ఇప్పుడు నువ్వు ఆ యొక్క ప్రతిజ్ఞను పాలించడం వల్ల నీ యొక్క ప్రతిజ్ఞంతా కూడా ధన్యతను పొందింది అని ఆకాశవాణి ద్వారా ఆ పరమేశ్వరుడికి వినపడింది. అలా ఆకాశవాణి యొక్క వాక్యాన్ని విని సతీదేవి యొక్క దేహం శోభావిహీనమైంది. అలా ఆమె భగవంతుడైనటువంటి శివుడిని ప్రశ్నించింది, ఓ నాథా, ఓ పరమేశ్వర, మీరు ఏమి ప్రతిజ్ఞ చేశారు నాకు తెలియజేయవలసింది అని అడిగింది. సతీదేవి అడిగినటువంటి ప్రశ్నకు ఆమెకు హితమని కోరి ఆమె యొక్క ప్రభువైనటువంటి ఆ పరమేశ్వరుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. తాను మొదట వివాహ సమయంలో విష్ణు భగవాన్ని ఎదురు చేసినటువంటి ప్రతిజ్ఞను ఆమెకు తెలుపలేదు. అప్పుడు ఆ సతీదేవి తన ప్రాణవల్లభుడు భర్త పరమేశ్వరుడు భగవంతుడైన శివుని ధ్యానించి ఆ విషయమనంతా కూడా తన మనోదృష్టి చేత తెలుసుకున్నది. దాని వలన ఆమెకేమర్థం అయింది అంటే, ఆమె యొక్క ప్రియతముడు తన్ను పరిత్యజించాడు అని అవగతమైంది. అలా శంభుడు నన్ను పరిత్యజించాడు అని అన్నటువంటి దాన్ని తెలుసుకుని ఆ దక్ష కన్య అయినటువంటి సతీదేవి తక్షణమే శోకసాగరంలో మునిగిపోయింది. అలా పదే పదే నిట్టూర్పులు చేసుకుంటూ అలా మౌనంగా తటస్థంగా ఉన్నది. సతీదేవి యొక్క మనోభావాన్ని తెలుసుకుని శివుడు ఆమె కొరకు చేసినటువంటి ప్రతిజ్ఞను రహస్యంగా ఉంచాడు. వేరు వేరు కథలను ఆమెకు తెలుపుతూ ఉన్నాడు. వివిధమైనటువంటి కథలను చెబుతూ ఆయన సతీదేవితో కూడి కైలాసమునకు చేరాడు. అలా ఒక దివ్య ఆసనమున స్థితుడై తన యొక్క చిత్త వృత్తులను కూడా నిరోధించి సమాధిమగ్నుడయ్యాడు ఆ పరమేశ్వరుడు అని శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. తన యొక్క స్వరూపమును ధ్యానింపసాగాడు. అలా సతీదేవి అత్యంతమైనటువంటి విషాదాన్ని పొందినటువంటిది ఆ యొక్క తన ధామంలో నివసిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ మునీంద్ర, శివ శివులి యొక్క ఈ యొక్క చరిత్రను ఎవరు ఏమాత్రం కూడా ఎరుగరు. ఓ మహాముని, స్వేచ్ఛగా శరీరమును ధరించి ఆ లోక లీలను అనుసరిస్తూ ఆ ఇరువురు ప్రభువులు కూడా అక్కడ చాలా కాలం నివసించారు. తదుపరి ఉత్తమమైనటువంటి లీలలను వ్యక్తం చేస్తూ ఆ మహాదేవుడు ధ్యానమును విడిచాడు. ఇది తెలిసి ఆ జగన్మాత జగదంబ సతీదేవి దక్షకన్య అతడికి వచ్చింది. ఆమె బాధాతత్వ హృదయంతో, వ్యధిత హృదయంతో శివుని యొక్క చరణములకు భక్తితో ప్రణామం చేసింది. అలా ఉదార చేతస్కుడైనటువంటి ఆ శంభుడు తన ఎదుట కూర్చునుటకు ఆసనం ఇచ్చాడు. మిక్కిలి ప్రేమతో ఎన్నో మహత్తరమైనటువంటి కథలను ఆ సతీదేవిని వినిపించాడు. ఆ మహేశ్వరుడు అట్టి లీలలను చేస్తూ సతీదేవి యొక్క శోకాన్ని తాత్కాలికంగా దూరం చేశాడు. మునుపటి వలె వారిరువురు కూడా సుఖంగా జీవిస్తున్నారు. అయినా కూడా ఆ శివుడు తన యొక్క ప్రతిజ్ఞను మాత్రం వదలలేదు. నాయనా, పరమేశ్వరుడైనటువంటి శివుడు విషయమును ఏది కూడా ఆశ్చర్యకరమైన విషయం కాదని తెలుసుకోవాలి అని బ్రహ్మదేవుడు నారద మహర్షితో తెలియజేస్తున్నాడు. మరలా అంటున్నాడు, మునీంద్ర, మునులు శివాశివుల గురించినటువంటి ఈ కథయే చెబుతూ ఉంటారు. కొందరు వారి ఇరువురి యందు కూడా వియోగం కలిగింది అని భావిస్తూ ఉంటారు. కానీ వారిలో వియోగం ఎత్తుకలుగుతుంది, అది ఎలా సంభవం? శివాశివుల యొక్క చరిత్రను వాస్తవంగా ఎవ్వరూ కూడా తెలుసుకోలేరు. వారిరువురు కూడా ఎల్లవేళలా కూడా సదా తమ యొక్క ఇచ్ఛానుసారంగా రకరకములైనటువంటి లీలలను ప్రదర్శిస్తూ ఉంటారు, లీలలను చేస్తూ ఉంటారు. సతీశివులు వాగర్థముల వలె ఒకరికొకరు నిత్య సంయుక్తులు, ఇరువురును కలిసి ఉంటారు. కానీ ఆ లీలగా మనకు అలా కనపడుతూ ఉంటుంది. వారిరువురిలో కూడా వియోగం కలగడం అనేటువంటిది అసంభవం. వారి యొక్క ఇచ్ఛానుసారమే అది లీలా వియోగం కాగలదు అని ఈ Shiva maha puranam ద్వారా బ్రహ్మదేవుడు నారదముని తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున మనం ఆ పరమేశ్వరి యొక్క మంగళాష్టకములు, శివమంగళాష్టకం యొక్క శ్లోకాన్ని కూడా తెలియజేసుకుందాం.
వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. భస్మోద్ధూలితదేహాయ వ్యాలయజ్ఞోపవీతినే రుద్రాక్షమాలాభూషాయ వ్యోమకేశాయ మంగళం. సూర్యచంద్రాగ్నినేత్రాయ నమః కైలాసవాసినే. సచ్చిదానందరూపాయ ప్రమదేశాయ మంగళం. సచ్చిదానందరూపాయ ప్రమదేశాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.